నమస్కారం. Vedha Telugu ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం. చాలామంది అంటూ ఉంటారు జ్యోతిషం నమ్మవచ్చు, మరికొంతమంది అంటారు నమ్మవచ్చో లేదో తెలియదు, కొందరంటారు ఎందుకు నమ్మాలి. వీటన్నిటికీ సమాధానం చెప్పడం మన పూర్వీకుల ఆలోచన విధానాన్ని బట్టి చక్కగా ఉంటుంది. జ్యోతి అంటే వెలుగు. జీవితంలో వెలుగు నింపడానికి ఏ శాస్త్రం అయితే పనికొచ్చిందో దాన్ని జ్యోతిషము అన్నారు. దీనిలో అనేక రకాల రాసులు, వాటి పరిభ్రమణలు, ఒక్కో రాశి ఒక్కొక్క కాలాన్ని నిమిత్తంగా ఉంటూ భ్రమించటం, ఇవన్నీ కూడా అంతర్భాగాలై ఇది నడుస్తూ ఉంటుంది. అయితే ఖగోళ శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి జననం నుంచి మరణం వరకు ఉన్నటువంటి అనేకానేక దశలు, కష్టాలు, సుఖాలు, మంచి చెడు, లాభాలు, నష్టాలు, నమ్మకాలు, అపనమ్మకాలు అన్నీ కలగలిపితేనే జీవితం అవుతుంది కదండి. అటువంటి జీవితంలో జరిగే ప్రతి విషయం అనుకూలంగా ఉండాలి అందరూ భావించడం సహజం. అయితే అన్ని సందర్భాల్లోనూ అందరికీ అన్నీ అనుకూలంగా ఉంటాయంటారా? కుదరదుగా. ఇబ్బందులు ఉంటాయి, బాధలు ఉంటాయి, సంతోషాలు ఉంటాయి. అయితే మనిషికున్న సహజ లక్షణం ఏంటంటే రేపు ఏం జరగబోతోంది అనేది గ్రహించాలని చాలా తాపత్రయం ఉంటుంది. ఎవరు చెప్తారు? అందుకే జ్యోతిష్ శాస్త్రం అనేది ఒకటి తయారు కాబడింది. దాని ప్రకారం మన ఆలోచనలు, మన జీవితం సక్రమంగా వెడుతున్నాయా లేదా, వెళ్ళాలంటే ఏం చేయాలి, తప్పుదారిలో వెళ్లకుండా కొన్ని శాంతులు చేసుకుంటే జీవితం సుఖమయం అవుతుందంటే అవి ఏమిటి, ఎలా చేసుకోవాలి, ఇవన్నీ కూడా పండితులు మనకు తెలియజేస్తూ ఉంటారు. వాటిని గ్రహించి ఆ రకంగా ముందుకు వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. జ్యోతిషాన్ని నమ్మవచ్చా లేదా అంటే ఓ చిన్న కథ గుర్తొస్తుంది. వరాహమిహిరుడు చక్కని ఖగోళ శాస్త్రజ్ఞుడు, దివ్య జ్ఞానాన్నంతా సంపాదించి శాస్త్రాల్లో నిక్షిప్తం చేసిన మహానుభావుడు. ఆయన ఒకసారి రాజుగారి కుమారుణ్ణి చూడటానికి వెళ్ళి పిల్లాన్ని చూశాక రాజుగారితో మాట అన్నట్ట. ఏమిటన్నాడు? అయ్యా రాజుగారు, పిల్లవాడు జాగ్రత్త. రాజుగారు పక్కపక్క నవ్వి, ఏమిటయ్యా ఏమనుకుంటున్నావు? అంతఃపురంలో ఉంచాం పిల్లాడిని, దాసదాసీ జనం అంతా కూడా ఉన్నారు, కంటికి రెప్పల్లా చూసుకుంటున్నారు, ఏం భయమయ్యా పిల్లాడికి అన్నాడు. అలా కాదండి, ఒక విషయం ఉంది, మీరు జాగ్రత్త పడితే మంచిది. సరే ఏమిటో చెప్పు అన్నారు రాజుగారు. పిల్లవాడికి వరాహం వల్ల ప్రమాదం ఉంది. ఏమిటేమిటి అన్నాడు రాజు. వరాహం అంటే పంది. పిల్లవాడికి పంది వల్ల ప్రమాదం ఉందా? ఏం మాట్లాడుతున్నావయ్యా నువ్వు? అవి ఎక్కడుంటాయి, అబ్బాయి ఎక్కడున్నాడు అంటే, ఏమోనండి, నాకున్న జ్ఞానం, నాకున్న ఆలోచన, శాస్త్రాన్ని సమన్వయించుకుని నేను చెప్పగలుగుతున్నాను, కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండమని మనవి అన్నాడు.
నీకు శాస్త్రజ్ఞానం బాగా ఎక్కువయ్యి ఏం మాట్లాడుతున్నావు అని నీకు తెలియట్లేదు. సరే విశ్రాంతి తీసుకో, ఇతన్ని బంధించండి అన్నాడు రాజు. వెంటనే భటులు వచ్చి అతన్ని తీసుకువెళ్ళి కారాగారంలో ఉంచేశారు. రోజులు గడుస్తున్నాయి, వారాలు, నెలలు, సంవత్సరం పూర్తయింది. పిల్లవాడికి జన్మదినం కార్యక్రమం చేస్తున్నారు. ఎందరో వస్తున్నారు, పిల్లవాళ్ళకి అనేక కానుకలు ఇస్తున్నారు, ఆశీర్వచనాలు ఇస్తున్నారు. అంతా బాగుందనుకున్న సందర్భంలో ఉన్నట్టుండి పిల్లవాడు గట్టిగా ఏడవటం మొదలెట్టాడు. అరే ఏమైందని రాజుగారు పరుగు పరుగును వెళ్ళి చూస్తే వచ్చిన అనేక బొమ్మల్లో ఒక బొమ్మ వరాహం. ఆ బొమ్మతో పిల్లాడు అందంగా ఉంది కదా అని ఆడుకుంటూ ఆడుకుంటూ ఉండగా అది జారి పడి గుండెల మీద పడి దాని కూర ఒకటి గుచ్చుకోవటం వల్ల రక్తస్రావం అయి పిల్లాడు గిలగిల్లాడుతూ ప్రాణాన్ని కోల్పోయాడు. రాజుగారు ఒక పక్క అంతులేని దుఃఖాన్ని, మరో పక్క ఆశ్చర్యాన్ని రెండిటినీ గుండెల్లో దాచుకుని గబగబా వెళ్ళి భటుల్ని పిలిచి అతన్ని తీసుకురండి కారాగారం నుంచి అన్నారు. మిహిరుణ్ణి తీసుకొచ్చారు. నీవు ఎలా చెప్పగలిగేవయ్యా ఇలా జరుగుతుందని అంటే, రాజా శాస్త్రం చెప్పిందే నేను చెప్పాను, అనుమానించి కానీ ఏదో ఆలోచించి కానీ చెప్పింది కాదు. శాస్త్రరీత్యా చూశాను, పిల్లవాడి జన్మ నక్షత్రం, రాశి, జాతక చక్రం పరిశీలించిన మీదట నాకు ఈ ఆలోచన వచ్చింది, దీనివల్ల ప్రమాదం ఉంది అనిపించింది, అదే మీకు నివేదించి చెప్పాను మహారాజా, నన్ను క్షమించండి అన్నాడు. అరే అరే అంత మాట అనకు, నువ్వు ఏదో మాట్లాడుతున్నావు అనుకున్నాను కానీ శాస్త్రరీత్యా మాట్లాడి నన్ను హెచ్చరించావు అనుకోలేకపోయాను. వరాహం ఇక్కడ ఎందుకు వస్తుంది అనుకున్నాను తప్ప బొమ్మ రూపంలో వచ్చి ఆ ప్రమాదం మీద పడుతుందని నేను గ్రహించుకోలేకపోయాను. నన్ను క్షమించు, నీలాంటి ఉత్తముణ్ణి పండితుణ్ణి కారాగారబద్ధుణ్ణి చేయడం చాలా తప్పయింది అన్నాడు రాజు. కథ ఇలా ఉంచితే వాస్తవానికి వస్తే శాస్త్రం ఎప్పుడూ శాస్త్రమే. సందేహాలు ఉన్నవారికి, వాటి పరిష్కారాలు కోరుకునేవారికి, కష్టసుఖాల్ని ముందుగానే తెలుసుకుని వాటికి తగిన ప్రతిక్రియలు చేసుకునేందుకు శాస్త్రం సహాయపడుతుంది. అంచేత ఎవరేమనుకున్నా జ్యోతిష శాస్త్రం అలా నిలబడే ఉంది. ఆదరించేవారున్నారు, అనుసరించేవారున్నారు, ఆ శాస్త్రాన్ని 10 మందికి అందించేవారు ఉన్నారు. అంచేత జ్యోతిష శాస్త్రం నమ్మవచ్చా అంటే నమ్మవచ్చు, నమ్మేవారు ఉన్నారు. కానీ ఇది వ్యక్తిగతం, ఎవరిష్టం వారిది. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అన్నారు. నవగ్రహాల్ని ప్రార్థన చేస్తూ ఆ రకంగా రాసుల్ని, గ్రహాల్ని అన్నిటిని సమన్వయించుకుంటూ వచ్చేటువంటి ఫలితాలని పండితులు మనకు అందిస్తారు. ఆ ఫలితాలు బట్టి మనం ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు అనే విషయాలను బేరీజు వేసుకోవచ్చు. మనకు వ్యక్తిగతంగా జ్యోతిష్ శాస్త్రం పట్ల ఆసక్తి, అభిమానం ఉంటే తదనుగుణంగా మనం ప్రవర్తించవచ్చు. ఇలా జ్యోతిషమే కాకుండా ఇంకా అనేక రకాలు కూడా మన వాళ్ళు మనకి విధానాలు అందించారు. దానిలో చిలుక జోస్యం ఒకటి, అలాగే గవ్వల జోస్యం మరొకటి, నాడీ జ్యోతిషం మరొకటి, ఇలా రకరకాలు ఉన్నాయి. పల్లెల్లో చూస్తే చిలక జోస్యానికి ఉన్న ప్రాముఖ్యత, ప్రాధాన్యత ఇక దేనికే లేదనిపిస్తుంది. ఆ వచ్చేటువంటి ఫలితాలను బట్టి అవతల వాళ్ళ ఆనందమో దుఃఖాన్నో పట్టం కాకుండా ఆలోచన పెంపొందించుకుని ఇలాంటి కష్టం రాబోతోంది కనుక దానికి ప్రతిక్రియ ఎలా చేయాలి, ఎలా దాని నుంచి బయటపడాలి అనే విషయాన్ని కనుక వారు గ్రహించినట్లయితే జీవితంలో ఆ మార్పులు తెచ్చుకోగలిగితే ఆ సహనాన్ని పొందగలిగితే ఫలితాలు చాలా బాగుంటాయి అని పెద్దలు చెప్తూ ఉంటారు. గ్రహాల ప్రభావం అనేది మనుషుల మీదే కాదండోయ్, జంతువుల మీద ఉంటాయి, చెట్ల మీద ఉంటాయి, పురుగు పుట్రల మీద కూడా ఉంటాయి. అంచేత మానవుడి మీద గ్రహ ప్రభావం ఉంది అంటే ఉంది. ఉందనుకున్న వారు ఆ గ్రహాలకు శాంతులు చేస్తారు, తగిన ఫలితాలను కూడా పొందుతూ ఉంటారు. మానవ ప్రయత్నమే గొప్పది అనే మాట కొన్ని కొన్ని సందర్భాల్లో వాస్తవం అవుతుంది. కొన్ని చోట్ల మానవ ప్రయత్నానికి మించి ఏదో శక్తి ఉంది, దాని దయ వల్ల మాత్రమే కొన్ని సాధించగలమని చెప్తారు. దాన్నే దైవం అంటారు. ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీర్ విజయోభూతి ధ్రువానే తిర్మతిర్మచాని. ఎక్కడ శ్రీకృష్ణుడు ఉంటాడో, ఎక్కడ అర్జునుడు ఉంటాడో అక్కడ సమస్తమైన కర్మ పనులు విజయవంతమవుతాయి అని పెద్దలు చెప్పారు. దీని అర్థం ఏమిటంటే శ్రీకృష్ణుడు ఆలోచన, అర్జునుడు ప్రయత్నం. ఆ ఆలోచన ఈ ప్రయత్నం ఉన్న చోట విజయం ఉంటుంది అని మా పెద్దలు మనకు చెప్పినట్టు సందేశం. శ్రీకృష్ణుడి అర్జునుడు కలిసి ఉన్న ఫోటో మన ఇంట్లో పెట్టుకుని స్ఫూర్తి పొందాలి. ఉన్నంత మాత్రాన పని అవుతుంది అనుకోకుండా ప్రయత్నం కూడా చేయాలి, దైవాన్ని ప్రార్థించాలి. వీటన్నిటికీ సమయం కుదరాలి అంటే, మన మనస్సు స్థిమితంగా ఆలోచించాలి అంటే దానికి మన జాతక ప్రభావం కూడా ఉంటుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి పిల్లవాడు పుట్టిన వెంటనే జాతక పరిశీలన చేయించి ఆయురారోగ్యాల్ని, ఐశ్వర్యాల్ని, మంచిని చెడుని అన్నిటినీ బేరీజు వేసుకుని తల్లిదండ్రులు పిల్లవాడికి భవిష్యత్తుకి పునాదులు వేయటం జరుగుతుంటుంది. కాబట్టి జ్యోతిషం ఉందండి, జ్యోతిషాన్ని నమ్మేవాళ్ళు ఉన్నారు, పండితులు ఉన్నారు, శాస్త్రాలు ఉన్నాయి. కాబట్టి హిందూ ధర్మంలో జ్యోతిష్ శాస్త్రానికి అపారమైనటువంటి అభిమానించే వాళ్ళంతా ఉన్నారు. అందరికీ శుభమగ్గాక. నమస్కారం.